విశ్వ పితామహ సుభాష్ పత్రిజీ, స్వర్ణమాల పత్రిజీ వారి బిడ్డలకు ఆత్మ ప్రణామాలు, అనంతకోటి వందనాలండి. ఈ స్టేజీ మీదకి మనం ఎక్కగలిగామంటే ఇది మన గొప్ప కాదు, గురువుగారు పెట్టిన భిక్ష. ఇక్కడ ఉన్నా, ఇక్కడ వచ్చినా, కూర్చున్నా, ఏ సర్వీస్ చేసినా ఎవరి స్థాయిలో వాళ్ళందరూ కూడాను చక్కగా చేస్తున్నారు. అద్భుతమైన ఆనందం కలగడానికని మేము కూడా మా జిల్లా తరపున పిలిచారు కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నాము. మా స్వగ్రామం చీమకుర్తండి, ప్రకాశం జిల్లా. అక్కడ కూడా క్లాసులు జరిపిస్తున్నామండి. మా ఇంట్లోనే జరుగుతుంటాయండి, ప్రతి గురువారం, ప్రతి ఆదివారం జరుగుతుంటాయి. వేరే పెర్మిట్ కట్టున్నారు ఒకళ్ళు, వాళ్ళ ఇంటి పౌర్ణమి ధ్యానాలు జరుగుతుంటాయి. ఈ అద్భుతమైన ఆనందంతో ఆత్మ బంధువులందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. కోటిలింగం అని కూడా మనకి దేవాలయ శాస్త్రాల్లో ఉన్నాయి. అందరు శివుళ్ళే అని అనటానికి నిదర్శనం ఇక్కడ కోటి మందిగా మనం ఉన్నామండి. ఆ కోటి లింగాలంటే ఏదో కాదండి, మనందరిలో ఉన్న శివుడేనండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.